అంతకుముందన్నీ అటువంటి సినిమాలు చేసి సడన్గా వచ్చి చందమామ కథలు ముద్దులు గిద్దులు పెడితే నీకేమో
ఎందుకు నేను ఆర్టిస్ట్, నేను అప్పుడు హీరోయిన్‌గా ఉన్నప్పుడు చేసున్నాను.
చేసావా?
ఫస్ట్ మూవీ నరేష్ గారితోనే చేశాను.
నరేష్తో ముద్దులు పెట్టేసావా?
ఆ మొత్తం అసలు ఆ సినిమా మొత్తం ఆయన నటించడమే కదా! నేను ఆయనతో I have క్లోజ్‌గా ఉన్నట్టు నటించడం.
నువ్వు అక్కడ మగవాడివి కదా.
మగోడుగా అందులో నేను అందుకని అలా చేశాను కాబట్టి నాకు అది ఏం పెద్ద తప్పు అనిపించలే. పైగా ఆర్టిస్ట్‌గా సిట్యుయేషన్‌కి తగ్గట్టుగా కావాలన్నప్పుడు చేస్తానని చెప్పాను, చేశాను.
వెరీ గుడ్, అట్లా ఉండాలి ఆర్టిస్టులు, స్పోర్టివ్గా ఉండాలి. అదేదో తప్పు చేసినట్టు ఫీల్ అయిపోయి కంగారు పడిపోయి
లేదు, ఎందుకంటే అన్నీ తెలిసే కదా నేను సినిమా ఇండస్ట్రీకి వచ్చాను. సినిమా అంటే ఇలా ఇది కాదు, అది చేయను, ఇది అంటే ఇంక ఇంట్లో కూర్చోవాల్సిందే, అవసరం ఎందుకు కదా లేదన్నప్పుడు.
చాలామంది అంటారు కదా అది చేయకూడదు అది.
అది కొంతమంది ఉంటారు సార్. ఇప్పుడు కొంతమంది ఆర్టిస్ట్ అంటారు. సో వాళ్ళకి వర్కౌట్ అవుతుంది. సార్ నేను అలా లేదు. నేనైతే ఒక ఆర్టిస్ట్‌గా ఇప్పుడు కుక్కలాగా చేయన్నా చేయాలి, పిచ్చిదానిలాగా అరవమంటే అరవాలి, భిక్షగాడిలాగా డ్రెస్ వేసుకోమంటే వేసుకోవాలి. సో ఆర్టిస్ట్ అంతే. ఇంక మొన్నప్పుడు ఒక సినిమా చూసా, ఒక వెబ్ సిరీస్ చూసాను. సుహాసిని గారు ఎంత డీగ్లామర్ క్యారెక్టర్ వేస్తే ఇంతవరకు శారీ కట్టుకుని పిచ్చి పిచ్చిగా వేస్తారు. సో ఆర్టిస్ట్ ఆవిడ. సో అలాగే నేను కూడా అలా ఫీల్ అవుతాను తప్ప. అలాగే నేను జయసుధ గారు చాలా సినిమాలు చూసాను. ఆవిడ ఎంత న్యాచురల్గా గ్లామర్ క్యారెక్టర్ల కంటే ఎక్కువ ఇలాంటి క్యారెక్టర్లు చాలా చేసి ఉంటారు. సహజ నటి ఆవిడ ఊరికే చెప్పలే. సో అవన్నీ నేను ఫాలో అవుతుంటాను.
ఇప్పుడు నువ్వు ఆ టైంలో చేసావు, మా జనరేషన్తో చేసావు, ఇప్పుడు కొత్త జనరేషన్తో చేస్తున్నావు సెకండ్ ఇన్నింగ్స్ వచ్చినాక. అప్పటికి ఇప్పటికి అసలు ముందు నీ వరకు చేంజ్ ఏంటి, తర్వాత ఈ టెక్నికల్గా ఎట్లా చేంజ్ ఉంది?
టెక్నికల్గా చాలా చేంజ్ అయింది సార్. అప్పుడు మనకు సినిమా రీల్స్ అనేవాళ్ళు ఒక్క టేక్ సెకండ్ టేక్ తీసుకున్నప్పటికి భయం వేసేది. అక్కడ ప్రొడ్యూసర్ కూర్చునేవారు, డైరెక్టర్ ఏమ్మా సెకండ్ టేక్ రీల్ ఖాళీ అవుతుంది అని భయపెట్టేవారు. అంతే. మనం కూడా ఆర్టిస్టులు అంత సిన్సియర్గా ఉండాలి, అమ్మో ఇంకో టేక్ తీసుకోకూడదని ముందే ప్రిపేర్ అయ్యేవాళ్ళం. ఒక కేర్లెస్ ఉండేది కాదు. అందరూ ఏ ఆర్టిస్ట్ అయినా సరే, చిన్న ఆర్టిస్ట్ అయినా పెద్ద ఆర్టిస్ట్ అయినా సిన్సియర్గా ఒక పెద్ద డైలాగ్ అంటే ముందే ఒక 10 సార్లు రిహర్సల్ చేసుకొని మానిటర్ చేసుకొని ఎంత వీలైతే అంత టేకులు తగ్గించి ఒకే టేక్లో చేయాలా అని అంత సిన్సియారిటీ, సో ఇన్వాల్వ్మెంట్ ఎక్కువ ఉండేది. ఇప్పుడు ఏంటంటే డిజిటల్ వచ్చిన తర్వాత దాన్నే ఇంకా రెండు ఎన్ని టేకులు తీసుకున్నా వాళ్ళే అడుగుతారు, పర్లేదు ఇంకో వన్ మోర్ టేక్ చేసుకో, ఇది బాగాలేదు ఇంకో అని ఈజీగా అడుగుతారు. సో ఆర్టిస్టులకి ఏమైంది, ఆ భయం పోయింది, పర్లేదు. ఇంకొకటి ఆ మానిటర్ అని వచ్చింది, వెళ్ళడం ఆ మానిటర్ దగ్గర చూడడం. మేము ఉన్నప్పుడు ఆ మానిటర్ లేదు, అది స్క్రీన్లో పోయి చూస్తేనే మేము ఏం చేసామని తెలుస్తుంది. అంటే మాకు ఒక కాన్ఫిడెన్స్ బాగా చేసామని ఒక మైండ్ సెట్తో డైరెక్టర్ కానీ మేము కానీ అనుకొని బాగా వచ్చి ఉండాలి అనే అంత మైండ్ సెట్తో చేసేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే మానిటర్లు చూసి ఇది బాగాలేదు ఇంకో వన్ మోర్ అంటున్నారు. అంటే మనకే తెలియట్లేదు బాగా చేసామని. సో ఎక్కడ ఎవరికి ఏ కాన్ఫిడెంట్ లేకుండా చేస్తున్నారు ఇప్పుడున్న అది తప్పనట్లే. సో టెక్నికల్గా అలా అయిపోయారు అందరూ, అలా దానికి అలవాటు పడిపోయారు.
ఇప్పుడు డైరెక్టర్లు మా జనరేషన్కి ఇప్పుడు జనరేషన్కి తేడా ఏంటి?
అదే చెప్పాను కదా సార్. ఇప్పుడు మా డైరెక్టర్స్ అంతా ఆర్టిస్ట్ అక్కడే ఫ్రేమ్ చూసుకునేవాళ్ళు. ఆ కెమెరాలోనే చూసుకునేవాళ్ళు. చేస్తున్నప్పుడే ఇది ఇట్లా ఉంటుంది. ఈ యాంగిల్‌లో ఇలా ఉంటారు, ఇలా చేస్తారని మీకు తెలిసేది కదా! ఇప్పట్లో మానిటర్‌లో కూర్చుంటున్నారు డైరెక్టర్. చూసుకుంటే గాని వాళ్ళకి తెలియట్లేదు. మానిటర్‌లో అంటే పిచ్చెక్కుతుంది. మానిటర్ వర్క్ అవ్వట్లే, మానిటర్ వర్క్ అవ్వట్లే, చేయండి చేయండి అని దానికి షూటింగ్ ఆపేసి మానిటర్ వచ్చేదాకా వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకు ఒక దాని మీద ఒక నమ్మకం, ఒక ఐడియా ఉండట్లేదు. ఆ మానిటర్ చూస్తేనే వాళ్ళకి ఐడియా వస్తుంది.
ఎట్లా చెప్తున్నావు ఇప్పుడు సినిమాలు ఎవరెవరు మాకు లేదు తెలియదు అంటావు అని లేనిపోని
నేను తెలీదు అనట్లేదు. తెలీదా నేను చెప్పింది అది కదా! ఇప్పుడు దానికి అలవాటు అయిపోయారు. ఇప్పుడు నేనే ఏమవుతుంది, ఎప్పుడైనా ఉంటే వెళ్ళి మానిటర్ చూస్తాను.
అలవాటు అయిపోయారు.
ఎందుకంటే మనకు ఇప్పుడు అందరూ వెళ్ళి చూస్తున్నాడు, నేను కూడా బాగా చేశాను లేదని వెళ్ళి నేను కూడా చూసుకుంటాను.
అందరూ చూస్తున్నట్టు మనకి చూడాలనిపిస్తుంది కదా.
మనం కూడా చూడాలి, మనం ఎలా చేసామో అనిపిస్తుంది కదా! కొన్ని ఇంపార్టెంట్ సీన్స్ వచ్చినప్పుడు, ఒక పర్ఫార్మెన్స్ సీన్ వచ్చినప్పుడు అయ్యో ఎలా చేశాను ఒకసారి వెళ్ళి చూడాలి, నేను కూడా చూస్తాను, తప్పలేదు. అంటే అలవాటు అయిపోయాం అలాగా, దానికి అలవాటు అయిపోయాం. ఇప్పుడు వాళ్ళు అప్పట్లో ఉండుంటే వాళ్ళు కూడా అలాగే ఉండేవారేమో. ఇప్పుడు మనం అలా అయిపోయాం, మనం దానికి అలవాటు అయిపోయాం. ట్రెండ్ మారింది, మనం మారాము.
అప్పుడు నాకు గుర్తు, మన పచ్చని సంసారంలో ఒక సీన్ ఏదో వస్తే ఆ గుడిసెలో సీన్ ఉంటుంది, ఇల్లు ఇల్లు సింగిల్ టేక్లో చేసావు.
అవును.
సింగిల్ టేక్లో చేసి గ్లిజరిన్ లేకుండా ఏడ్చేసి కళ్ళెమ్మటి నీళ్ళు వచ్చేసింది. వస్తే కూడా నేను ఇంకో టేక్ అడిగా, అప్పటికి ఇంకోటి చేయాలా సార్ అని మళ్ళీ చేసావు, ప్రమాణంగా చేసావు అనుకో. అంటే అసలు ఆ గ్లిజరిన్ లేకుండా కళ్ళెమ్మటి నీళ్ళు రావటం అట్ట ఎట్ట చేసేదని అప్పట్లో.
ఇప్పుడు అంతే సార్, గ్లిసరిన్ 80-90% నేను యూజ్ చేయను. ఆల్మోస్ట్ ఎక్కువ అసలు ఎమోషన్స్ అంటే నేను చేసేస్తుంటా, గ్లిజరిన్ లేకుండా చేసేస్తాను, వచ్చేస్తుంది.
వచ్చేస్తాయి.
అడుగుతారు, మేడం ఎట్లా మీరు గ్లిజరిన్ లేకుండా ఎట్లా చేస్తున్నారు అంటారు. ఏమో తెలీదు వచ్చేస్తుందండి అంటుంటా. ఇంకా దాన్ని ఎలా చెప్పాలో తెలీదు నాకు. <laughs> ఇన్వాల్వ్ అయ్యి చేశాను అందుకని అని నేను కూడా చెప్పను, ఏమో వచ్చిందండి అలా చేసేస్తుంటాను. అందుకే మేడం మీరంతా ఇంకా ఉన్నారు ఇండస్ట్రీలో అని ఏదో వాళ్ళు గొప్పగా చెప్తుంటారు, మనసులో ఫీల్ అవుతుంటా, ఓకే అట్లీస్ట్ మన గురించి ఇంకా మాట్లాడుతున్నారు కదా అని.